Hey guys, welcome to my channel Sandhyareddy official. మీరు నా ముందు వీడియోస్ చూడకపోతే ఒకసారి చూడండి మొత్తం అన్నీ. మీకు వీడియోస్ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ మేము ఇప్పుడైతే కాళహస్తికి వెళ్తున్నాము. కాళహస్తికి వెళ్ళేదానికి ఫస్ట్ అయితే ఓబులవారిపల్లిలో ఆటో అయితే ఎక్కాము. అక్కడి నుంచి ఓబులవారిపల్లి క్రాస్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇదంతా ఓబులవారిపల్లి రైల్వే స్టేషన్ రోడ్డు. ఇక్కడ నుంచి ఓబులవారిపల్లి క్రాస్లో అయితే దిగాలి ఫస్ట్. ఆటోలో అయితే వెళ్తున్నాము. వెళ్ళేసి ఓబులవారిపల్లి క్రాస్లో ఇప్పుడు దిగేసాము. అండ్ ఓబులవారిపల్లి క్రాస్లో ఆర్టీసీ బస్సులు అయితే చాలాసేపు వరకు రాలేదు, అందుకని ట్రావెల్ బస్ అయితే వచ్చింది. ఆ ట్రావెల్ బస్లో అయితే ఎక్కేసాము. ట్రావెల్ బస్కి ఆర్టీసీ బస్కి కొంచెం సేమ్ కాస్టే ఉంటుంది. అండ్ ట్రావెల్ బస్ ఎక్కేసి రేణిగుంటలో అయితే దిగేసాము. రేణిగుంటలో దిగేసి మళ్ళీ రేణిగుంటలోనే సేమ్ దిగిన అంటే రేణిగుంట బైపాస్లో దిగాము. బైపాస్లోనే ఆటో అయితే ఎక్కేసాము కాళహస్తికి వెళ్ళడానికి. మనం కాళహస్తికి వెళ్ళడానికి బస్సులో అయినా వెళ్ళొచ్చు, లేదా ఆటోలో అయినా వెళ్ళొచ్చు. షేర్ ఆటోలు చాలానే వెళ్తూ ఉంటాయి, బస్సులు కూడా చాలా తిరుగుతూ ఉన్నాయి, ఆర్టీసీ బస్సులు. మేమైతే ఆటోలో ఎక్కాము. ఆటోలో ఎక్కి వెళ్తూ కాళహస్తికి అయితే రీచ్ అయ్యాము. కాళహస్తికి అంటే ఇది కాళహస్తి. కాళహస్తి టెంపుల్కి వెళ్ళాలి అంటే మనం స్వర్ణముఖి నది అని ఉంటుంది, ఆ బ్రిడ్జ్ దాటుకొని వెళ్ళాలి. స్వర్ణముఖి నదిలో అయితే వాటర్ అనేవి ఉన్నాయి కానీ ఎక్కువగా అయితే లేవు, ఒక వార కొద్దిగా అయితే ఉన్నాయి వాటర్. ఇదే స్వర్ణముఖి నది బ్రిడ్జ్ అన్నమాట. ఈ బ్రిడ్జ్ అయితే దాటుకొని వెళ్ళాలి. ఇవి వాటర్ ఎక్కువగా లేవు, ఉన్న కొద్దిగా ఉన్నాయి. పైగా ఎండాకాలం కాబట్టి వాటర్ అనేవి ఎగిరిపోతూ ఉంటాయి. ఇక్కడ బ్రిడ్జ్ దాటేసుకొని వచ్చాము. అండ్ ఇక్కడైతే బస్సెస్ స్టాప్ అయితే ఇక్కడ. అండ్ ఇక్కడ బస్సులో వస్తే ఇక్కడ నుంచి కొద్దిగా నడవాల్సి ఉంటుంది. మేమైతే ఆటోలో వచ్చాము కాబట్టి ఆటో వచ్చి గుడికి ఎదురుగా ఆపారు ఆటోని. ఆటో గుడి ఎదురుగా ఆపారు. అక్కడ దిగేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము.
ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తూ గుడికి అయితే వెళ్ళాలి. అండ్ మేమైతే రాహు కేతు పూజ చేయించుకోవడానికి అయితే వచ్చాము. పూజ చేయించుకోవాలి అంటే అది పూజకి డిఫరెంట్ కాస్ట్స్ ఉంటాయి. 500, 750, 1500 అండ్ 5000 ఇలా కాస్ట్స్ ఉంటాయి. బట్ పూజ అనేది ఏ కాస్ట్కైనా ఒకటే ఉంటుంది. కాకపోతే వాళ్ళు కూర్చోబెట్టే ప్లేసెస్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. అండ్ ఆ పూజకు కావాల్సిన మొత్తం వాళ్ళే ఇస్తారు. మనం మనీ పే చేసామంటే దానికి టికెట్ అనేది ఇస్తారు ఒకటి. అండ్ పూజ సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారు. ఒక కవర్ అనేది కవర్ ఇచ్చేస్తారు, పూజ సామాగ్రి ఇచ్చేస్తారు. అక్కడే పూజారి చెప్తారు మైక్లో ఎలా చేయాలి ఏం చేయాలి అనేది మొత్తం వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత దర్శనానికైతే వెళ్ళిపోవచ్చు. అండ్ పూజ చేయించుకునే వాళ్ళు వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా గుడికే వెళ్ళాలి, ఎవరి ఇంటికి అలా ఎక్కడికి వెళ్ళకూడదు. డైరెక్ట్ గుడికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా పూజ అయిపోయిన తర్వాత రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా డైరెక్ట్ వాళ్ళ ఇంటికి మాత్రమే వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకుండా డైరెక్ట్గా వెళ్ళాలి. అండ్ గుడిలోకి మొబైల్స్ అనేవి అయితే అలో ఉండవన్నారు. మొబైల్స్ తీసుకెళ్తే 5000 రూపీస్ ఫైన్ కట్టాలి అని కూడా బోర్డ్స్ అయితే ఉన్నాయి. లగేజ్ పెట్టుకోవడానికి, స్లిప్పర్స్ పెట్టుకోవడానికి అండ్ మొబైల్స్ పెట్టడానికి కూడా కౌంటర్స్ అయితే చాలా ఉన్నాయి అక్కడ. అక్కడైతే పెట్టేయచ్చు. అండ్ ఇదే మనం టెంపుల్ ఎంట్రన్స్. ఇది వన్ వే ఉన్నట్టుంది. అంటే మనం వెళ్ళేటప్పుడు అయితే బస్సెస్ వెళ్తున్నాయి ఈ రూట్లో. ఇలా వచ్చేటప్పుడు మాత్రం గుడికి ఎదురుగా ఒక రోడ్డు ఒకటి ఉంటుంది, ఆ రోడ్లోనే స్టాప్ చేసేసారు ఆటోలు. అండ్ ఇప్పుడైతే మనం అక్కడ గుడి లోపల ఒక శనీశ్వరుడు ఉంటాడు. అక్కడ నువ్వులు, ఒక బెల్లము అండ్ తామర పువ్వు వేయాలి అని అన్నారు అక్కడ. అందుకని చెప్పి నువ్వులు బెల్లం అయితే తీసుకున్నాం ఇక్కడ. ఆ తర్వాత ఒక తామర పువ్వు తీసుకున్నాము ఈ షాప్లో. తామర పువ్వు అయితే ఒకటి తీసేసుకున్నాము. తామర పువ్వు తీసుకున్న తర్వాత వెళ్తూ దారిలో అక్కడ ఒక భక్త కన్నప్ప గుడి అయితే ఒకటి ఉంది. మనం దర్శనానికి వెళ్ళే ముందు భక్త కన్నప్ప గుడిని అయితే దర్శించుకోవాలి. అండ్ ఆ స్వామిని దర్శించుకునే ముందే మేము ఒక హోటల్కి అయితే వెళ్ళాము. హోటల్ గణేష్ బాయ్ అని ఉన్నింది హోటల్. ఆ హోటల్కి వెళ్ళేసి అక్కడ దోశ అయితే ఆర్డర్ ఇచ్చాము, మసాలా దోశ. దోశ కోసం అయితే ఆర్డర్ ఇచ్చేసి వెయిట్ చేస్తూ ఉన్నాము హోటల్లో. దోశ వచ్చేంత వరకు వెయిట్ చేసేసి ఒక హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళి కూర్చున్నాము.
దోశ అయితే వచ్చేసింది, మసాలా దోశ. అండ్ అందులోకైతే సాంబారు, చట్నీ, కారం ఇచ్చారు దోశలోకి. దోశ టేస్ట్ అయితే బాగానే ఉంది. మీరు కూడా వెళ్ళినప్పుడు కావాలి అంటే ఒకసారి హోటల్లో అయితే ట్రై చేయండి. గుడికి ఎదుర్కొన్న స్ట్రీట్లోనే ఉంటుంది షాప్, హోటల్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంది. అండ్ తినేసి మళ్ళీ గుడికి అయితే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు భక్త కన్నప్ప టెంపుల్ అని చెప్పి గుడికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. భక్త కన్నప్ప టెంపుల్ వచ్చి గుడికి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం చేసేసుకొని ఆ తర్వాత దర్శనానికి అయితే ఇప్పుడు వెళ్తున్నాము లోపలికి. అండ్ దర్శనం చేసుకునే ముందు మేము అంటే పూజ అయితే చేపించాలి కదా, అందుకని చెప్పి అక్కడ ఉన్న షాప్ వాళ్ళు ఏమన్నారంటే, పూజ చేయించుకోవడానికి వెళ్తున్నారు కదా, దీపాలు పెట్టి వెళ్ళండి మంచిది. శివుని అంటే శివుడు పార్వతి విగ్రహాలు ఉంటాయి రెండు, అక్కడ దీపం పెట్టేసి వెళ్ళండి మంచిది అని చెప్పి దీపాలు అయితే తీసుకోమన్నారు. అందుకని చెప్పి దీపాలు తీసుకున్నాము. దీపాలు, కొబ్బరికాయ అవి కూడా ఇక్కడే బయటనే మొత్తం అన్ని షాప్స్ అన్నీ అక్కడే ఉంటాయి, అన్నీ దొరుకుతాయి. అండ్ మేమైతే దీపాలు కొబ్బరికాయ అయితే తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళేసి అక్కడే శివుడు పార్వతి అని దేవుళ్ళు విగ్రహాలు ఉన్నాయి. అక్కడ దీపాలు అయితే పెట్టేసి ఆ తర్వాత కొబ్బరికాయ కూడా అక్కడే కొట్టేసి దర్శనానికి అయితే వెళ్తాము ఇప్పుడు. అండ్ ఇలా దీపాలు అయితే పెట్టేసాము. దీపాలు పెట్టేసి కడ్డీలు వెలిగించి కడ్డీలు అక్కడే పెట్టేయచ్చు. పెట్టేసిన తర్వాత మనకి మొబైల్స్ అనేవి అలో లేవు కాబట్టి ఈ దేవుళ్ళు ఉన్నారు కదా, ఆ దేవుళ్ళకి లెఫ్ట్ సైడ్లో అయితే లగేజ్ కౌంటర్, స్లిప్పర్స్ పెట్టడానికి కౌంటర్స్, ఇది కౌంటర్ అనమాట. ఈ కౌంటర్లో పెట్టేయచ్చు లగేజ్ ఏమున్నా కూడా, లేదా స్లిప్పర్స్ అయినా అక్కడే పెట్టేయచ్చు. అండ్ ఇక్కడైతే మొబైల్స్ పెట్టచ్చు, మొబైల్స్ అండ్ స్లిప్పర్స్ ఇక్కడ పెట్టచ్చు. ఇక్కడైతే ఇచ్చేసి గుడికి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అండ్ మళ్ళీ దర్శనం చేసుకొని బయటకు అయితే వచ్చేసాము. బయటకు వచ్చేసి స్లిప్పర్స్ అయితే మీరు లోపలే పెట్టుకోండి, గుడి బయట ఎవరైనా పెట్టమంటే పెట్టకండి, కాళ్ళు అయితే కాలిపోతాయి. అండ్ మేమైతే దర్శనం చేసుకొని అయితే బయటకు అయితే వచ్చేసాము. దర్శనం అయిపోయిన తర్వాత గుడికి ఆపోజిట్లోనే ఒక బస్ స్టాండ్ ఉంటుంది.
ఆ బస్ స్టాండ్లో అయితే వెయిట్ చేస్తే బస్సెస్ అనేవి వస్తాయి. డైరెక్ట్ తిరుపతి బస్సులు అయినా వస్తాయి, లేదంటే పల్లె వెలుగు బస్సులైనా వస్తాయి. ఇప్పుడు అక్కడ బస్ కనిపిస్తుంది కదా, ఏపీఎస్ఆర్టీసీ అని చెప్పి, అదైతే express bus, direct non stop Tirupati అన్నారు. అందుకని వెనకల పల్లె వెలుగు బస్సు వస్తే అది ఎక్కేసి మేము రేణిగుంటలో అయితే దిగేసాము. అండ్ ఇదైతే స్వర్ణముఖి నదిని మళ్ళీ ఒకసారి అలా తీశాను. అండ్ మేమైతే ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాము. రేణిగుంటలో దిగేసి మళ్ళీ రేణిగుంటలో అయితే బస్సు ఎక్కాలి. అండ్ దిగేసి రేణిగుంటలో బస్ ఎక్కి మా ఓబులవారిపల్లి క్రాస్కి అయితే వచ్చేసాము. ఆ క్లిప్ అనేది తీయలేదు, మిస్ అయింది. అక్కడ పానీపూరి తీసుకొని మళ్ళీ ఇంటికైతే వచ్చేసాము. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.